హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ మీరు మంచిగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా ఎంఎన్ కార్టూన్ ఫ్యామిలీ తరపున కోరుకుంటున్నాము. అయితే ఇంతగా ఆదరిస్తున్నందుకు మీకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మనది థర్టీ కే సబ్స్క్రైబర్స్ని కూడా క్రాస్ చేసాము. మన వీడియోలు అందరూ కూడా చాలా బాగా స్పందిస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. మీకు ఆ వినాయకుని ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు ఎలా చేస్తా చేసుకున్నారు? మీరు పూజ చేసుకున్నారా? మీరు ఏమేమి పండగలు ఏమేమి ఫుడ్ ఐటమ్స్ చేసుకుంటారా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే అన్నీ చేసుకున్నాము. పండగ మంచిగా జరుపుకున్నాము. మేమైతే చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది థర్టీ కే సబ్స్క్రైబర్స్ని కూడా క్రాస్ చేసినందుకు. మరి మీ ఆశీస్సులు, మీ మీ సపోర్ట్ మాకు ఎంఎన్ కార్టూన్కి అయితే చాలా చాలా ఇస్తున్నారు. చాలా చాలా thanks అండి మీకు అందరికీ. అయితే ఈ వీడియో ఈరోజు కొంచెం ఉంది, ఏమనుకోకండి. రేపటి నుంచి ఎక్కువ ఎపిసోడ్ అయితే చేసేందుకు ప్రయత్నం చేస్తాము. వీలు కాలేదండి పండగ వల్ల, అందుకే కొంచెమే చేసాము. రేపటి నుంచి ఎక్కువనే వస్తుంది. ఇప్పుడైతే వీడియో చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీకు అందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
నా తరపున కూడా మీకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆ వినాయకుడు మీకు ఎప్పటికి ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే మన ఎంఎన్ కార్టూన్ లత చెప్పినట్టు థర్టీ కే సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఇంకా ముందు ముందు మీకు మంచి మంచి వీడియోస్ అయితే అందిస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే మీ లత కూడా అడిగింది కదా, మీరు ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ చేసుకున్నారు, మన పాత సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మీ దగ్గర ఏమేమి స్పెషల్ చేస్తారు వినాయక చవితి రోజు అనేది మీరు కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. మేము కూడా చాలా ఐటమ్స్ చేసుకున్నాం, ఈ రోజు వీలు అవ్వలేదు, అందుకే మేము వీడియో కూడా లెంత్ తక్కువ చేసాం, ఏమనుకోకండి. మీరు ఎప్పుడు కూడా కోపడకండి, ఎందుకంటే ఇంటింటి రామాయణం కంటిన్యూగా వస్తుంది. అలగకండి, కోపడకండి మా మీద. మీకు ఎలాంటి సిరీస్ కావాలో అలాంటి సిరీస్ అయితే మీకు అందిస్తున్నాము. ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఎంఎన్ కార్టూన్ని మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. మా డాడీకి మంచిగా అవ్వడం, మేము ఈ రోజు వినాయక చవితి సందర్భంగా అన్ని ఫుడ్ మంచిగా చేసుకొని తిన్నాం, మళ్ళీ పూజ చేస్తున్నాం. మీరు కూడా మీరు ఎంత సంతోషంగా ఉన్నారనేది కామెంట్ ద్వారా చెప్పండి, మాకు రిప్లై ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఏమనుకుంటున్నారు అనేది. రేపటి నుంచి లెంత్ అయితే పెద్దగా పెడతాము, కానీ ఈ రోజు అయితే చిన్నగా లెంత్ పెట్టాము, ఏమనుకోకండి. వీడియో చూసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. కమ్మని నెయ్యియో కడుముద్ద పప్పును బొజ్జ విరుగదనచు పొరలు గొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములో వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలియబోసి మెండుగను హారములు మెడ నిండ వేసుకొని దండిగా నీకిత్తుగన హారతి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీమూర్తి వంద్యునకు చిన్మయానందునకు బాసురోత్తునకు శాశ్వతునకు సోమార్కనేత్రునకు సుందరాకారునకు కామరూపునకు శ్రీగణనాథుకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతు తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఒండ్రాళ్ళ మీదికి దండు పంపు. కమ్మని నెయ్యియు కడుముద్ద పప్పును బొజ్జ విరగదనచు పొరలు గొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
బంగారం, నీకు ఒకటి తీసుకొచ్చాను సర్ప్రైజ్.
అవునా అండి? చెప్పు చెప్పు, ఏం తీసుకొచ్చారో చెప్పండి.
నీకు ఇష్టమైంది, చాలా రోజుల నుంచి నువ్వు అడుగుతున్న గిఫ్ట్ ఇన్ని రోజులకు నేను తీసుకొచ్చాను. అంటే ఇది తీసుకొచ్చి ఇంచుమించు పదిహేను రోజులు అవుతుంది. నీకు ఇద్దాం ఇద్దామని అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను, ఇంట్లోనే దాచిపెట్టాను.
అబ్బా ఏంటండి ఆ గిఫ్ట్? నాకు తొందరగా చూడాలనిపిస్తుంది, చెప్పండి ఏంటో.
మరి నువ్వు కళ్ళు మూసుకో.
ఆ సరేనండి, మూసుకుంటాను. ఆ మూసుకున్నాను, ఇవ్వండి. అబ్బా ఎంతసేపు అండి?
ఆ సరే అయితే ఇప్పుడు తెరువు కళ్ళు.
వావ్, బంగారు గాజులు. ఇప్పుడు ఎందుకండి బంగారు గాజులు? డబ్బులు చాలా ఖర్చు అవుతాయి కదా, బంగారం రేటు కూడా చాలా ఉంది కదండి, ఎందుకు తీసుకొచ్చారు? ఇప్పుడు ఏమైనా సందర్భం ఉందా చెప్పు.
నా బంగారం లత కోసం ఏదైనా తీసుకొస్తాను. కొండ మీది కోతిని తీసుకురమ్మన్నా తీసుకొస్తాను. నేనంతా చేసేది మీకోసమే కదరా. ఆ నువ్వు నన్ను నోరు తెరిచి ఏమీ అడగవు. మొన్న నాకు అలా అయినందుకు ఎంత తల్లడిల్లిపోయావో కళ్ళారా నేను చూడకపోయినా ఊహించగలనురా నా మీద నీకెంత ప్రేమ ఉందనేది. ఈ మధ్య నీ కోసం ఏమీ తీసుకురాలేదురా బంగారం. అందుకే నీకు బంగారు గాజులంటే ఇష్టమని ఒకరోజు నాతో అన్నావు. అందుకే తీసుకొచ్చి ఇంట్లోనే దాచాను. ఆ, ఇద్దామని ఒక సందర్భం అనేది చూసుకొని ఇద్దాం అనుకున్నాను రా. కానీ అంతలోనే నాకు అలా హాస్పిటల్ పాలయ్యాను.
అది కాదండి శ్రీవారు, బంగారం రేట్ చూస్తే మండిపోతుంది బయట. ఆ, ఇప్పుడు నా కోసం ఎందుకండి, పిల్లల కోసం కొనాలి, వెనక్కేయాలి చాలా.
నీకెందుకే, పిల్లల కోసం కూడా నేను కొంటాను కదా, నేనున్నాను కదా, నీకెందుకు టెన్షన్? అయ్యగారు. ఆ రాముడు రారా. ఎలా ఉంది అయ్యగారు మీకు ఇప్పుడు? పర్వాలేదురా, అంతా ఓకే ఇప్పుడు. ఆ దేవుని దయ వల్ల మీరు చల్లగా ఉండాలయ్యా. ఎప్పుడు మీరు ఇలా నవ్వుతూ నవ్విస్తూ ఉంటే మేము కూడా మంచిగుంటామయ్యా. మీరంతా ఉన్నారు కదరా, నాకేమవుతుంది చెప్పు. మీకేం అవ్వదయ్యా, మేమున్నాము. మా ప్రాణాలను అడ్డేసైనా మిమ్మల్ని కాపాడుకుంటాము. ఈ రోజు పొలం కాడ పనంతా నేనే చూసుకుంటానయ్యా, మీరు రెస్ట్ తీసుకోండి. అది చెప్పడానికేనే వచ్చాను, మీరు ఆయనతో వస్తారేమో అని భయం నాకు. రాన్రా, ఇగో లత నన్ను రాణిస్తుందా? ఉండండి ఇంట్లోనే ఈ రోజు అని పాప లత ఇద్దరు అల్లరి చేస్తున్నారు, వెళ్ళనివ్వట్లేదు నన్ను. వద్దయ్యా, రెస్ట్ తీసుకోండి, నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా. సరే రాము, చూసుకోరా మరి, జాగ్రత్త. ఊరాలు చెక్కేటప్పుడు చూసుకొని చెక్కు. సరే అయ్యగారు, నేను చూసుకుంటానులే. రాము. ఏంటయ్య గారు? ఈ డబ్బు తీసుకొని నీకు పిల్లలకు నీ భార్యకు బట్టలు తెచ్చుకొని పండగ చేసుకోరా. నాకు ముందే జీతం ఇచ్చిర్రు కదా అయ్యగారు, మళ్ళీ డబ్బు ఎందుకండి? లేదురా, పండగ వస్తుంది, పిల్లలకు కొత్త బట్టలు తీసుకురా, నీ భార్యకు చీర తీసుకురా, నువ్వు బట్టలు తెచ్చుకో. వినాయక చవితి వస్తుంది కదా, హ్యాపీగా వినాయక చవితి పండగ చేసుకోండి. ఆ స్వీట్లు చేసుకోండి, ఇంట్లో వినాయకుడిని కూర్చోబెట్టండి. ఆ మంచిగా పండగ చేసుకోరా సంతోషంగా. ఒక వారం రోజులు రాకున్నా పర్వాలేదులే, నేను చూసుకుంటాను. ఇది ఎంత మంచి మనసయ్యా, అందుకే దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తున్నాడు. సరే గారు, వస్తాను మరి. సరే రాము, వెళ్ళిరా. ఏం బంగారం అలా సైలెంట్గా కూర్చున్నావే?
ఆహా, ఏం లేదండి, బంగారు గాజులను చూస్తూ అలా కూర్చున్నాను.
రాముగారికి డబ్బులు ఇచ్చానని ఏమన్నా అనుకుంటున్నావా?
ఛా, నేనెందుకు అనుకుంటానండి, మన ఇంట్లో ఒక వ్యక్తిలాగా రాము. ఎందుకంటే మొన్న ఆ రాము మాత్రం లేకపోతే మీకు ఇంకా సీరియస్ అయ్యేదండి. తొందరగా హాస్పిటల్కి చేర్చాడు మిమ్మల్ని.
నువ్వు అలా అనుకోవురా, నువ్వు నా బంగారు కొండవి.
అవునరా, నీకు విషయం చెప్పడం మర్చిపోయాను. అమ్మ ఈరోజు బయలుదేరుతుంది.
అవునా అండి, రేపటికి వచ్చేస్తారా ఇంటికి అత్తయ్య?
లేదు లత, ఎల్లుండి చేరుకుంటది అమ్మ హైదరాబాదు. హైదరాబాద్కి కారు పంపించాలి.
ఓకే ఓకే, అంతా క్షేమంగా ఉంది కదా అత్తయ్య ఆరోగ్యం అయితే?
ఆ క్షేమంగా ఉంది. పిల్లలు ఎలా ఉన్నారు, ఆ మంచిగా ఉన్నారా అని అడుగుతుంది.
మరి ఒక్కరోజు కూడా నాతో మాట్లాడాలనిపించలేదా అండి అత్తయ్యకి?
పోనీలే, ఇక పెద్దవాళ్ళు అయ్యాక అట్లనే ఉంటది పరిస్థితి. ఇంకా అర్థం చేసుకో, నువ్వే ఎలాగైనా సర్దుకో బంగారం. అమ్మొచ్చిన తర్వాత కూడా ఏ గొడవలు పెట్టుకోకు.
నేనెందుకు పెట్టుకుంటానండి గొడవలు?
సరేలే, నువ్వు పెట్టుకోవని నాకు తెలుసు కానీ పాప పడుకుందా?
ఆ అవునండి, పడుకుంది. మీరు కూడా జరసేపు రెస్ట్ తీసుకోండి, వెళ్ళండి.
నువ్వు కూడా రావే, ఈ అందాలన్నీ మోసి నువ్వు అలసిపోతున్నావు, జర్రంతా రెస్ట్ తీసుకుందు కానీ రావే.
<laughs> మీరు మరీను జోక్ చేస్తున్నారండి.
మళ్ళీ అమ్మొస్తే ఫ్రీడమ్ ఉండదు ఇంట్లో.
ఆ పోండి, ఇంకా అత్తమ్మ రావడానికి మూడు రోజులు టైం పడుతుంది అన్నారు. అత్తమ్మ ఉంటే మనకేమన్నా అడ్డుగా ఉంటుందా ఏంటి?
అవునే, అది కూడా నిజమే. సరేలే, నేను పడుకుంటాను వెళ్ళి కాసేపు, నువ్వు అన్నీ సర్దేసి పడుకో.
మా అత్తయ్య రాబోతుంది, ఇంకా ఇంట్లో అంతా గందరగోళంగా ఉంటుంది. మొక్కమో దిక్కు ముక్కో దిక్కు పెడుతుంది. ఇంకా ఆమెతో నేగాలంటే అమ్మో, పెద్దలు గుర్తుకొస్తారు మరి.
ఏమో పిల్లగా, మా బాలుగాడు ఎక్కడా?
ఏమో, నేను అప్పుడే వచ్చినా అమ్మా. ఆడు ఎక్కడ పోయిండో, ఏ గుట్టల పొంటి తిరుగుతున్నాడో.
ఇద్దరు కలిసే ఉంటారు కదా, ఎటు పోయిందో నీకు తెలియదా?
నిజంగా అమ్మా, వాడు ఎక్కడ పోయిండో నాకైతే తెలియదు.
పిచ్చల పిడుగులాగా ఊకే బాల్గా బాల్గా అంట వాడిని పట్టుకునే తిరుగుతాడు. ఇప్పుడేమో వాడెక్కడ పోయిండో నాకు తెలియదు అని ఒగలవాడుతున్నాడు వీడు. దొంగ బాల్క ఎటు తిరగబోయిండో ఏమో, జాడలేడు జవాబు లేడు, కూడు లేదు కుమ్ము లేదు, ఇక తిరుగుతూనే ఉంటాడు.
వారు దేవుడో, ఈమె మా ఇంటికే వచ్చింది ఏకంగా. ఈ బాల్గాన్ సోపతి పట్టద్దురా అయ్యా మళ్ళొకసారి.
ఓరి బాల్గా, ఎక్కడ పోయినావురా బైరూపుల బాల్గా? ఏమైందే ఓ ఎల్లవా? మా బైరూపుల బాల్గాడు యాడికోయిండో ఏమో, ఒక పని కోతే ఇంకో పని కోతాడు, ఇంటికి జాడలేడు జవాబు లేడు మల్లక్క. ఆ స్వీట్ ఎక్కడ తిరిగితే వీడెక్కడ తిరుగుతాడే? ముందుగాల స్వీట్ యాడున్నదో కనుక్కో. ఏ స్వీటీ? గంగ కూతురు స్వీటీయే. గా పోరెంబడి నా మన్మడేంటికి పోతాడేవ్వ, నువ్వు లేని నిందలు పెడతావు, బదలాం చేస్తావు. పోయి పోయి నిన్ను అడిగినా చూడు, నాది బుద్ధి తక్కువ. ఒరే బాలు, బాలుగాడు లేడు, బంకలోడు లేడు. ఆ స్వీట్ ఎంబడి పోయిందంటే ఈ బైరూపుల బాలి ఈయననే ఈయనది. ఊరు బయట చెరువు గట్టకు మాట్లాడంగాని నా కళ్ళార చూసిన స్వీటీ బాలుగాడు ఇదేమో నమ్ముతనే లేదు. అది వాడు కలిసి లేచిపోయినాక అప్పుడు తెలిసి వస్తుంది దీనికి. అయినా వేరుల విషయము నాకెందుకు, ఏట్లేవో నాగులవోని.
మమ్మీ, మనము నానమ్మల ఇంటికి వెళ్తున్నట్టు డాడీకి తెలుసా? ఆ తెలుసురా, నిన్ననే ఫోన్ చేసి చెప్పాను కదా, పాపని తీసుకొని వస్తున్నాను లతక్క వాళ్ళ ఇంటికి అని. ఇప్పుడు ఈ పాప లత ఆంటీ వాళ్ళ ఇంట్లోనే ఉంటుందా మమ్మీ? పాప అనకూడదు నాన్న, చెల్లి అనాలి, లేదంటే పేరు పెట్టి పిలవాలి, దీప్తి అని. ఓకే, చెల్లి లేదంటే దీప్తి అని పిలుస్తాను ఇప్పటి నుంచి. ఆంటీ, మా మమ్మీ మా డాడీ ఎక్కడ? మా మమ్మీ మా డాడీ దగ్గరికి తీసుకెళ్ళు నన్ను. ఇక్కడ ఎందుకు తీసుకొస్తున్నావు ఆంటీ? లేదమ్మా, మీ మమ్మీ మీ డాడీ దగ్గరికే నేను తీసుకెళ్తున్నాను. అసలైన మమ్మీ డాడీలు ఇప్పుడు రాబోతున్నారు. ఇప్పటిదాకా ఉన్న వాళ్ళు నీ అసలైన మమ్మీ డాడీలు కాదు. ఇప్పటిదాకా వాళ్ళు నీ మమ్మీ డాడీలు కాదు దీప్తి. లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు. రఘు, మైథిలి మా మమ్మీ డాడీలు. మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను? మమ్మీ కావాలి, డాడీ కావాలి. అయ్యో దీప్తి ఏడుస్తుంది మమ్మీ. ఏడవద్దమ్మా దీప్తి, మీ మమ్మీ దగ్గరికే వెళ్తున్నాము. మీ డాడీ మమ్మీని నేను చూపిస్తాను కదా ఇప్పుడు. సైలెంట్గా కూర్చోమ్మా. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్ కంటిన్యూగా. ఈ దీప్తి అనే పాప మైథిలి రఘు వాళ్ళ దగ్గరికి వెళ్తుందా, లేదంటే లత రాజా వాళ్ళ దగ్గరికి వెళ్తుందా? లత రాజా ఈ పాపను చూసి ఎలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటారు అనేది పూర్తిగా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. అరే లడ్డుగా, మల్లక్కోళ్ళు పోసక్కోళ్ళు నర్సక్కోళ్ళు కూడా పైసలు ఇస్తామని రాసిర్రు, ఇంకా ఇయ్యలేదురా. అడుగుదాం పద. మనము రోజు కాకుండా రెండు రోజులకు ఒకసారైనా అన్నదానం పెడదాం ఈడ. అరే ఆ మల్లక్క ఉంది గాని డబ్బులైతే ఇయ్యదురా. రోజు అన్నదానం పెట్టిన తినడానికనే వస్తది గాని డబ్బులు మాత్రం ఇయ్యదురా, పీసి కొట్టుది. అవురా, లడ్డు గారు చెప్పింది నిజమే. ఆ మల్లక్క గిన్నెలు గిన్నెలు ఇలా తింటది, మళ్ళీ ఇంటికి తీసుకుపోతది గాని ఆమె మాత్రం పైసలు ఇయ్యదురా బాబు. ఒరే చింటూ, లడ్డు, మమ్మల్ని పిలవలేవేంరా వినాయకుల కాడికి? ఆ ఇప్పుడు డెకరేషన్ అంతా అయిపోయినాక పూజ సమయానికి పిలుద్దాం అనుకున్నాం చుట్కీ. అరే లడ్డు, నువ్వెప్పుడు వచ్చినావురా? నేను ఇంతకు ముందే వచ్చినా. పదకొండు రోజులు నిమజ్జనం దాకా ఉంటావా రా లడ్డు? అబ్బాయి చిటికి వచ్చిందిగా. ఆ లడ్డు గాని దోస్తే ఉంటదిగా. లడ్డు గాడు పోయేదాకా లడ్డు గాని సోపతే తిరుగుతదిగా. మమ్మల్ని వదిలేస్తది, లడ్డు గాని పట్టుకొని తిరుగుతదిగా.
అరే లడ్డు, ఎప్పుడు వచ్చినావురా?
ఆ ఇంతకు ముందే వచ్చినాం అంకుల్.
అవునా, మమ్మీ డాడీ కూడా వచ్చారా?
ఆ లేదంకుల్, డాడీ రాలేదు. మమ్మీ, నేను, దీప్తి వచ్చాము.
దీప్తినా? దీప్తి ఎవర్రా?
మీ పాపనే అంకుల్.
ఓ, మీ మమ్మీ తీసుకొని వచ్చేసిందా పాపని? మరి ఇంటికి తీసుకురాలేదేంటి?
ఆ ఇందాకే వచ్చాం అంకుల్, పాపని తీసుకొని వస్తానని చెప్పింది మమ్మీ మీ ఇంటికి.
ఓకే ఓకే, మరి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారా?
ఇదిగో వినాయక చంద కోసం అందరి దగ్గర డబ్బులు వసూలు చేసిండ్రు కానీ డబ్బులు సరిపోలేదంట అంకుల్. మళ్ళీ వేరే వాళ్ళను అడుగుదామని చూస్తున్నారు వీళ్ళు. అన్నదానం పూజ కార్యక్రమాలకు డబ్బులు లేవట అంకుల్.
అవునా, నేను ఇస్తాను లేరా, తీసుకోండి తీసుకోండి. ఇంకేమైనా తక్కువ పడితే నేను ఇస్తానులే. మీరు ఇంకా మళ్ళీ మళ్ళీ ఎవరి దగ్గర అడగకండి ఇంకా ఊళ్ళో వెళ్ళి.
సరే అంకుల్. చూసావా, నాకు కాబట్టి రాజా అంకుల్ ఇంత డబ్బు ఇచ్చాడు. అబ్బో వీడు వీడు ఫోజు మరి. నిన్న మొన్న మేము వారం పదిహేను రోజుల నుంచేమో చందా వసూలు చేస్తే అంత డబ్బు రాలేదు. వీడొకటేసారి రాజా అంకుల్ దగ్గర చెప్పేసరికి వీడి ముఖం చూసి ఇచ్చారంట. మరి ఊళ్ళో మేమందరం కనిపించట్లేదా ఏంటి రాజా అంకుల్ కి? నిన్న మొన్న ఇంటికి వెళ్ళినప్పుడేమో ఇయ్యలేదు కానీ వీళ్ళు లడ్డుగాడు అడగగానే ఇచ్చిండు. అరే చింటూ, లడ్డు, మేము కూడా హెల్ప్ చేస్తాంరా మీకు. ఆ మనము పెద్దవాళ్ళని పిలిచి అన్నము కూరలు వండిపిద్దాము, అన్నదానం చేద్దాం రా ఈరోజు సాయంత్రం. అవునరా, నేను కూడా హెల్ప్ చేస్తాను. సరే, అందరం కలిసి హెల్ప్ చేసుకుందాము. పెద్దవాళ్ళని ఒక ఐదు మందిని పిలిచి ఆ వంటలు చేపిద్దాం. సాయంత్రం పూజ అయిన తర్వాత అందరికీ అన్నదాన కార్యక్రమం ఉందని చెప్దాం.